అమ్మా.
అమ్మ అని పిలిచే ఈ పిలుపు విని స్పందించే ప్రతి ఒక్కరూ కూడా సోని బంగారం ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి.
వద్దులే ఊరుకో, తీస్తాను ఆగు లైటు, ఏడకుండు. అరే ఊరుకో, అరే లైట్ తీస్తానమ్మా.
హాయ్ సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు ఉదయం నుంచి ఏడు గంటలకు అనమాట స్టార్ట్ అయిపోయింది సోనీ కొంచెం ఇరిటేషన్. నైట్ నుంచే స్టార్ట్ చేసింది, నైట్ అంతా పేచీ పెట్టేసింది. అసలు ఒంటి గంట అయింది పడుకునేటప్పటికి నాకు. అది ఎప్పుడు ఇలా ఉండదు, సీజన్ మారినప్పుడు మాత్రం చేంజ్ అయితే వస్తుంది, ఒక్కొక్కసారి ఇలాగ బిహేవ్ చేస్తుంది. సో ఏంటంటే దానికి బాగా జలుబు చేసేయడం వల్ల కొంచెం ఇరిటేట్గా అవుతుంది. నాకు ఇంకా నిద్ర లేదేమో సరిగ్గా. వేడి వేడిగా అల్లం మిరియాలు వేసుకొని డైలీ ఇలాగ నేను టీ పెట్టుకుంటాను. ఒక వేడి వేడి స్ట్రాంగ్ టీ పడితే కానీ నా తలనొప్పి అయితే తగ్గదనిపించింది. అదే కొంచెం పెట్టుకొని చిన్న పెసరు బెల్లం అయితే వేసుకుంటాను. ఇంకా ఒక్కొక్కసారి పుదీనా కూడా వేసుకుంటాను. ఈరోజు ఇంకా అంత టైం కూడా ఇచ్చుకోలేదు, ఇంకా మా వారికి ఇచ్చేసి నేను తాగాను. ఇంకా టిఫిన్ తినకముందే బీపీ షుగరు బిళ్ళలు వేసేసుకోవాల్సి వస్తుందేమో అనుకున్నాను అనమాట. సోనీ అయితే నార్మల్ కిడ్డా లేకపోతే స్పెషల్ కిడ్డా అని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. వారి కోసం ఫుల్ క్లారిటీ వస్తుందండి ఈ వీడియో, ఒకసారి చూడండి.
అయ్యయ్యో, ఇదేదో బాగుంది, ఆపేస్తుంది. వీడియో ఆన్ చేసిన వెంటనే టక్కు అయ్యో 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 అయ్యో, చూసారా అటు చింపేస్తుంది అది, నన్ను కొట్టి కొట్టి చంపేస్తుంది. ఏమైనా పట్టిందా ఏంటి దెయ్యమా? నీకు రాత్రులైతే దెయ్యం పడుతుంది ఏమన్నా? పగలంతా బాగానే ఉంటావు, నీ నిద్ర రావట్లేదా? ఇప్పుడు వంద సార్లు చెప్పాను, చెప్పు. నన్ను పడుకోనివ్వయ్యా నువ్వు, ఎందుకు దాన్ని అలా ఎరగొట్టేస్తున్నావు చెప్పు. ఏంటిది ఏంటిది? చిచ్చి, సోనీ గుడ్ గర్ల్ అనుకున్నారు అందరూ, బ్యాడ్ గర్ల్ అసలు. వచ్చేస్తుంది మళ్ళీ. ఎందుకు నీకు వస్తుంది? ఎందుకు నీకు ఇరిటేషన్ అయిపోతుంది చెప్పు, నాకు తెలియక అడుగుతున్నాను. దేనికి దేనికి?
ఇదంతా నైట్ జరిగిందనమాట. ఈ అపార్ట్మెంట్స్లో ఏంటంటే డే టైం ఏంటో నైట్ టైం ఏంటో కూడా తెలియకుండా పోతుంది. ఎప్పుడు చూసిన ఇరవై నాలుగు గంటల లైట్లోనే ఉంటున్నాము.
పెట్టినా చెప్పు.
పెట్టినా తింటావా? తినవా? పెట్టినా పెడతా. నేను పెట్టేది కూడా వీడియో తీసుకుంటానమ్మా, చూసుకో మరి.
దానికి జలుబు కారణంగా లైట్గా ఫీవర్ కూడా ఉండడం వల్ల ఫుడ్ అయితే సరిగ్గా తీసుకోవట్లేదు అనమాట. ఆకలేసినట్లుంది, ఆమ్లెట్ పెట్టాను, పన్నెండున్నరకి తింటుంది.
ఇది పెట్ట. ఏం చెప్తున్నావురా సోని? చెప్పవా? అబ్బా. అరే ఊరుకో. అరే లైట్.
ఉదయము ఛార్జింగ్ అయిపోయిందని ఏడు గంటలకి లైట్ వేసాను అనమాట పెడదామనేసి. ఇంకంతే, దాన్ని లేపుతున్నాను అనుకుందో ఏమో గట్టిగా ఏడ్చేయడం స్టార్ట్ చేసేసింది. అంత చెప్పినా విందో, ఇంకా చాలాసేపటికి ఆపింది. నేను జస్ట్ చిన్న షార్ట్ తీశాను, ఆపడానికి చాలా టైం పట్టింది అసలు. సీజన్ మారినప్పుడు దాని మూడ్ స్వింగ్స్ అవుతూ ఉంటాయి అలాగా. సో అలాంటప్పుడు కొంచెం యూరిన్ వెళ్ళిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి, కొంచెం టూ సైడ్ కూడా అలా సైడ్కి వేసామంటే వేస్తుంది అనమాట. అవన్నీ నేను చేత్తో వాష్ చేసుకుంటాను, కానీ డైపర్స్ పొరపాటును కూడా వేయను. ఇంకా తర్వాత లైట్ తీసేస్తే ఫుల్ అనమాట.
హాయ్, నవ్వు వచ్చేస్తుందిరోయ్,
చూసారా, గొరకలు పెట్టుకుని ఇంకా నిద్రపోయింది అనమాట. గురకలు వినిపిస్తుంది. నేను వంటగదిలో నుంచి వచ్చి చూస్తే ఇంకా గురు గురు మన సౌండ్, అంత మత్తుగా నిద్ర పట్టినాక అప్పుడు దాన్ని కంప్లీట్గా రెస్ట్ సరిపోయింది అన్న తర్వాత ఇలా నవ్వుతుంది అనమాట.
నవ్వు వచ్చేస్తుందిరోయ్. తల స్నానం చేయాలి, వీడియోలు తీయాలి. వెళ్తావా?
మార్నింగ్ లేచింది ఒక గంట తర్వాత మళ్ళీ ఇది నైన్కో టెన్కో తీసాను, ఇంకప్పుడు అలా ఉంది దాని మూడు.
సరే వెళ్ళు, వెళ్ళరా. ఆఫ్ చేశానా? ఈ మామూలు వీడియోలు ఇష్టం ఉండదు, అందుకే చిరాకు అనమాట. ఏం చేయాలి? జిమ్ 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 తన జిమ్ చమ్మ చక్క చమ్. ఈ పాటలకైతే మాత్రం బోలంట ఇంట్రెస్ట్ వచ్చిద్ది అనమాట. డాన్స్ వీడియోలకైతే మూడ్ బాగుంటుంది. సర్లే వెళ్ళు ఇంకా.